హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వీడియో వచ్చేసి ఇంట్లోనే ఈజీగా ఎగ్ఫ్రైడ్ రైస్ చూపించబోతున్నానండి. ఇక్కడ ఫోర్ ఎగ్స్ తీసుకున్నానండి నేను. కడాయిలో ఆయిల్ వేసుకుని ఆ ఫోర్ ఎగ్స్ని వేసేసుకున్నాను. వాటిని కొంచెం కదిపి ఒక ఆమ్లెట్ లాగా అయ్యేంత వరకు, ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయ్యే వరకు నేను అలా ఉంచేస్తున్నానండి. మరీ ఎక్కువ కాకుండా ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయితే నాకు సరిపోతుందండి. అంటే నేను కొంచెం ఎగ్ అనేది స్మూత్గా ఇంకా సాఫ్ట్గా అయ్యేస్తుంది కదండి, ఆ వరకు మాత్రం ఉంచుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా మళ్ళీ ఒక్కసారి కదిపితే మళ్ళా అదంతా మంచిగా కుక్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా రెడీ అయింది కదండి. దీన్ని ఇప్పుడు ఒక పచ్చివాసన పోయేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఆయిల్లో వేయించుకుంటే ఆ పచ్చివాసన అనేది, ఎగ్లో ఉండే నీచు వాసన అనేది మనకి రాకుండా ఉంటుందండి. చూస్తున్నారు కదా, చక్కగా కలర్ కూడా చేంజ్ అయింది. ఈ విధంగా అయితే సరిపోతుందండి. ఒక బౌల్లోనికి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు అదే కడాయిలో మరలా టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఒక పెద్ద ఆనియన్, ఫోర్ చిల్లీస్ చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. అవి కూడా దీనిలోనికి యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఇందులోనికి ఒక మీడియం సైజ్ టమాటా, అలాగే కొంచెం కరివేపాకు కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్నానండి. చూడండి, ఆనియన్ కొంచెం వేగాయి కాబట్టి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోనికి టమాటా ఇంకా కరివేపాకు కూడా యాడ్ చేసుకుని కాసేపు వేయించుకుంటే, అంటే టమాటా ఎక్కువసేపు మగ్గనక్కర్లేదండి, కొంచెం సాఫ్ట్గా మగ్గితే సరిపోతుంది. దీంట్లో కొంచెం ఉప్పు యాడ్ చేస్తే టమాటా ఈజీగా మగ్గిపోతుంది కదండి. అందుకని ఇప్పుడు కొంచెం ఉప్పు యాడ్ చేస్తున్నానండి. చూడండి, ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుని ఇందులోనికి ఒక పావు స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర పొడి కూడా వేసుకుంటున్నానండి. ఇవన్నీ మీ ఆప్షనల్ అండి, జీలకర్ర పొడి, ధనియాల పొడి అనేవి అంటే నా దగ్గర అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి నేను వేసుకున్నాను. టేస్ట్ అనేది బాగుంటుందండి వేసుకోవడం వల్ల కూడా.
ఇలా వేసుకుని ఒక్క టూ మినిట్స్ ఇలా కలుపుకున్నాక క్యారెట్ చిన్న ముక్క తురుముకున్నానండి, అది కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోనికి ఒక్క అర స్పూన్ వరకు కారం వేసుకున్నానండి. అంటే ఫోర్ చిల్లీస్ నాకు స్పైసీ ఉంటుందండి, అందుకని ఒక్క అర స్పూన్ వరకే కారం యాడ్ చేసుకుని మళ్ళీ ఎగ్ ఈ టమాటా ఆనియన్ అంతా పట్టేలాగా మంచిగా ఒక టూ మినిట్స్ ఇలా కలుపుకుని ఇందులోనికి టూ కప్స్ రైస్ అయితే యాడ్ చేసేస్తున్నానండి. చూస్తున్నారు కదా, ఒక టూ కప్స్ రైస్ని ఈ విధంగా మంచిగా పొడి పొడిలాడుతూ మంచిగా వేయించుకుని తర్వాత మొత్తం మసాలా అంతా పట్టేలాగా ఈ విధంగా కలుపుకున్నాక ఒక్క అర స్పూను గరం మసాలా, అర స్పూను మిరియాల పొడి యాడ్ చేశానండి. ఇవన్నీ కూడా ఒక్క టూ మినిట్స్ హై ఫ్లేమ్ పెట్టక్కర్లేదండి, మీడియంలో సరిపోతుంది. మీడియంలో పెట్టుకుని మంచిగా కలుపుకుంటే మొత్తం ఫ్లేవర్స్ అన్నీ కూడా బాగా కలుపుకుతాయండి. చూస్తున్నారు కదా, ఇందులో కొంచెం లెమన్ ఇంకా సైడ్ డిష్ లాగా ఆనియన్ పెట్టుకుని తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. చూస్తున్నారు కదా, స్టవ్ కూడా ఆఫ్ చేసేసాను. ఎగ్ ఫ్రైడ్ రైస్ యమ్మీ ఇంకా టేస్టీ ఎగ్ ఫ్రైడ్ రైస్ ఈజీగా రెడీ అయిపోయిందండి. Thanks for watching this video. Thank you.